హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఒక అద్భుతమైన వారాహి అమ్మవారి నామాన్ని గురించి తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. అమ్మ నామాన్ని మీరు ఒకే ఒక్కసారి పలికినా చాలండి. దీనిని పదే పదే చెప్పనవసరం లేదు. అలాగే పదే పదే ఈ మంత్రాన్ని జపించవలసిన పని కూడా లేదన్నమాట. ఆ మాట ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఏ సమయంలో ఎలా అనేది క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే మీరు చేయవలసిందల్లా ఒకే ఒకటండి. ఎలాంటి పూజలు, వ్రతాలు, నోములు ఏమి చేయనవసరం లేదు. అలాగే దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ కూడా నేను చెప్పటం లేదు. ఒకే ఒక్కసారి అమ్మ నామాన్ని పలికితే మీ ఇంట సిరి సంపదలు అనేవి వెల్లివిరుస్తాయన్నమాట. ఆర్థిక సమస్యలు అనేటువంటివి మీ ఇంటి దరి కూడా చేరవన్నమాట. అంతటి శక్తివంతమైన మాట ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఒకే ఒక్కసారి ఆ సమస్యని మనసులో తలుచుకొని తీసివేయమని అమ్మని అడుగుతూ ఈ ఒక్క పదాన్ని పలకండి. ఇంకా మీ ఇంట్లో మీరు ఊహించలేని అన ఐశ్వర్యం, ఆనందం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకు అంటే కనుక మనం ప్రతిసారి కూడా ఏదో ఒక రెమెడీ చేస్తూ ఉన్నాము. అలాగే ఏదో ఒక రకమైన పూజ చేయాలి, లేదు ఈ నియమాలు అనేవి పాటించాలి అని చెప్పుకుంటూ ఉన్నాము. అలాంటివి ఏమి చేసే పని లేకుండా ఒక్క మాటతో మన సమస్య తీరిపోతుంది అంటే అది ఎవరికైనా ఆనందమేనండి. ఎంత అదృష్టం ఉంటేనో తప్ప మనకి ఇలాంటి మంత్రాలు అనేవి దొరకవన్నమాట. దీనిని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా జపించుకోవచ్చు. ఎలాంటి నియమాలు, నిబంధనలు లేవు. అలాగే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి కూడా చెప్పటం లేదనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యను తీర్చమని అమ్మని అడుగుతూ ఒక్కసారి ఈ పదాన్ని పలకండి, సరిపోతుంది. అయితే మీరు చేయవలసింది ఎర్లీ మార్నింగ్ అండి. ఇంకా మేము నిద్ర లేస్తున్నాము అనుకున్నప్పుడు ఈ ఒక్క మాటని చెప్పుకోండి. అయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి. ఏం చేస్తారంటే కనుక ఉదయం నిద్ర లేవగానే బెడ్ మీద కూర్చొని మీరు ఈ మంత్రాన్ని జపించుకోవచ్చండి. ఎందుకు అంటే కనుక ఈ గొప్ప పేరుతో ఈ ఒక్క నామాన్ని నామంతో అమ్మని పిలిస్తే వెంటనే పలుకుతుందట ఆ వారాహి అమ్మవారు. ఎందుకు అంటే అంత శక్తివంతమైన, అమ్మకి అంత ప్రీతికరమైన మాట ఈ మాటని మాట.
ఈ పదాన్ని పలికిన వారి ఇంట ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయట. ఆ తల్లి సాక్షాత్తు మన కోసం, మన సంతోషం కోసం ఈ ఓ మాటని మన కోసం, ఈ పదాన్ని మనకు తెలియచేస్తుంది. ఇది అమ్మ వాక్కు, ఇది అమ్మ పిలుపు అని కోరుకుంటూ అమ్మని తలుచుకుంటూ ఈ ఒక్క మాటని పలకండి. అయితే దీనికోసం మీరు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే మంచం మీదే కూర్చోండండి. దీనికి నేను వేరే రిస్ట్రిక్షన్ చెప్పట్లేదు అన్నాను కదా. మంచం మీదనే కూర్చొని మీ యొక్క అరచేతులు అనేవి ఉంటాయి కదండి. మనకి అరచేతుల్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి, సరస్వతీదేవి కొలువై ఉంటారట మన అరచేతుల్లో. కాబట్టి మీ రెండు అరచేతులకి అరచేతులని ఒక్కసారి ముఖానికి రుద్దుకున్నట్లుగా చేసుకొని తర్వాత మీ అరచేతులు వంక చూసుకోండి. ఎవరైనా కూడా నిద్ర లేవగానే అరచేతుల్ని చూసుకున్నా కూడా చాలా మంచిదండి. బయట ఎవరినో చూసాము, ఏదో జరిగింది, ఇలా అయ్యింది అని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. నిద్ర లేస్తూనే మీ రెండు అరచేతులని ఒక్కసారి రుద్దుకుంటూ మీ ముఖానికి తడుముకున్న తర్వాత మీ అరచేతుల వంక చూస్తూ ఇప్పుడు చెప్పబోయేటువంటి అమ్మ నామాన్ని చెప్పుకోండి. మూడే మూడు సార్లు అమ్మని ఇలా పిలిచారు అంటే కనుక మీ జీవితంలో తిరగనేదే ఉండదన్నమాట. ఆ నామం వచ్చేసి నర్పవి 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 నర్పవి. విన్నారు కదండి. మీ అరచేతులని చూసుకుంటూ నర్పవి అనేటువంటి అమ్మవారి యొక్క అద్భుతమైన నామాన్ని పలికారు అంటే ఆ రోజంతా కూడా మీకు ఎలా గడిచిపోయిందో, ఎంతటి సంతోషం కలిగిందో, ఎక్కడా లేని ధనాదాయం ఎలా వచ్చిందో కూడా ఊహించలేరనమాట. అంతటి సంతోషాన్ని, అంతటి ఐశ్వర్యాన్ని కలుగచేస్తుంది మన వారాహి అమ్మవారు. కాబట్టి ఉదయం నిద్ర లేస్తూనే మీ రెండు అరచేతులని చూచుకుంటూ అమ్మవారి యొక్క మూడక్షరాల నామాన్ని పలికారు అంటే మీ జీవితంలో తిరుగులేని సు సంపద అనేది కలుగుతుందనమాట. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ ఒక్క మంత్రంతో ఎంతోమంది జీవితాల్లో మార్పు అనేది వచ్చిందన్నమాట. కావాలంటే మీరు కామెంట్లలో కూడా చూసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళ జీవితాన్ని మార్చిన ఈ మంత్రం మీ జీవితంలో కూడా సుఖ సంతోషాలని కలుగు చేయాలని వారాహి అమ్మ సాక్షిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. Thanks for watching this video. స్వస్తి.